ఎన్నికల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అల్లర్లపై ఏర్పాటైన సిట్ ప్రాథమిక విచారణ పూర్తి చేసింది. ఈ మేరకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ నివేదికను అందించారు.
పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో ముప్పై మూడు హింసాత్మక ఘటనలు జరిగినట్లు సిట్ బృందం తేల్చింది. మొత్తం పదమూడు వందల డెబ్బై మందిపై ఎఫ్ఐఆర్లు నమోదైనట్లు పేర్కొంది. రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగిన హింసాత్మక ఘటనపై ఏర్పాటైన సిట్ డీజీపీకి ప్రాథమిక నివేదికను అందించింది. రెండు రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో పర్యటించిన సిట్ అధికారులు దాడులకు గల కారణాలు, నమోదైన కేసులు, తీసుకున్న చర్యలపై విచారణ చేశారు. మొత్తం నూట యాభై పేజీల నివేదికను S I T chief Vineet Brijlal D G P Harish Kumar గుప్తాకు అందించారు. రెండు వర్గాలుగా విడిపోయి దాడులకు పాల్పడ్డారని, మరణాలకు దారితీసేలా రాళ్లదాడి జరిగిందని నివేదికలో అధికారులు పేర్కొన్నారు. ఇప్పటికే నమోదైన కేసుల్లో పలు సెక్షన్లు చేర్చాల్సిన అవసరం ఉందని సూచించారు. అలాగే జూన్ నాలుగులోపు పూర్తిస్థాయిలో మరో నివేదికను అందిస్తామని సిట్ చీఫ్ పేర్కొన్నారు.